A P C M Chandrababu తనయుడు nara lokesh చట్టసభల ఎంట్రీ ఎట్టకేలకు జరిగిపోయింది. lokesh ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ అయిపోయారు. ఉగాదికి జరిగే మంత్రివర్గ విస్తరణలో సైతం lokesh బాబు కేబినెట్లో బెర్త్ ఖాయం. ఇక బాబుకు మిగిలిన మిషన్ రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి గెలిచి సీఎం అవ్వడం. రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం టీడీపీకి కాస్త అగ్ని పరీక్ష లాంటిదే. వైసీపీతో పాటు కొత్త పార్టీ జనసేన నుంచి టీడీపీకి గట్టి పోటీ ఎదుర్కోవాల్సింది. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఏడాది ముందే ఎన్టీఆర్ను టీడీపీకి బాగా దగ్గర చేసేందుకు lokesh పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. మామ హరికృష్ణ ద్వారా జూనియర్ ఎన్టీఆర్ను మచ్చిక చేసుకునేందుకు lokesh వ్యూహాలు రచిస్తున్నారట. వాస్తవానికి ntr lokesh చాలా సన్నిహితులే. ntr రెండు వేల తొమ్మిదిలో టీడీపీ గెలుపు కోసం తన వంతు ప్రచారం చేశారు. ఆ తర్వాత వీరి మధ్య గ్యాప్ పెరిగింది. ఇక తాజాగా హరికృష్ణ ప్రాధాన్యం కూడా ఇటీవల టీడీపీలో పెరిగినట్టే కనిపిస్తోంది. పోలిట్ బ్యూరో సమావేశాలకు హాజరయ్యేలా వీరు చూస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పవన్, జగన్ చరిష్మా తట్టుకోవాలంటే ntr లాంటి క్రేజీ మ్యాన్ కావాలి. అందుకే lokesh హరికృష్ణ ఫ్యామిలీకి మంచి ప్రయారిటీ ఇచ్చే బాధ్యతను lokesh స్వయంగా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. మరి lokesh ఆధ్వర్యంలో నందమూరి నారా కలయికలతో రెండు వేల పంతొమ్మిది ap ఎన్నికలు టీడీపీని ఎలా గట్టెక్కిస్తాయో చూడాలి.